నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మనకి ఇప్పుడు వింటర్ అయిపోయి సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు మనకి చల్ల చల్లగా తాగాలనిపిస్తూ ఉంటుంది. అందుకని క్షణాల్లో రెడీ అయిపోయే బాదం మిల్క్ అనేవి మీకు చూపిస్తా. చాలా క్రీమీగా ఎమీగా ఉండేవి. ఫస్ట్ వచ్చి నేనైతే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనేది చూస్తున్నారు కదా, ఇట్లా ఫ్యాట్ ఉన్న మిల్క్ తీసుకుంటే ఏంటంటే బాదం మిల్క్ అనేది మంచి క్రీమీగా ఉంటుంది, తాగుతుంటే చాలా ఎమీగా కూడా ఉంటాయి. ఇప్పుడు నేను ఒక అర లీటర్ పాలు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవి మరిగేలోపు మనము చూపిస్తున్నట్టు కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు, ఒక ఇలాచీ వేసుకొని ఇట్లా కోర్సుగా అంటే బరకగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము బాదం మిల్క్ అనేవి థిక్నెస్ కోసము కొంచెం ఏంటి అంటే నేనైతే ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నా. ఇది లేకపోతే కార్న్ఫ్లోర్ ఉన్నా కానీ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని కొంచెం వాటర్ కానీ మిల్క్ కానీ వేసుకొని ఇట్లా ఏ ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మన పాలనేవి కూడా ఒక బాయిల్ అనేది వచ్చేసేసినాయి. ఇప్పుడు దీంట్లో మనకి కావలసినంత షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మన స్వీట్నెస్కి సరిపడంత షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక బాయిల్ వచ్చిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం కస్టర్డ్ లిక్విడ్ కూడా వేసేసుకొని బాగా ఇట్లా కలుపుకోవాలి. అది కలుపుకొని ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనకి మంచి కలర్ కావాలంటే దీంట్లో కుంకుమ పువ్వు అనేది యాడ్ చేసుకుంటారు. అందరి దగ్గర ఉండదు కదా, అందుకోసం వచ్చేసేసి నేను చూపిస్తున్నట్టు కొంచెం పసుపు అనేది యాడ్ చేసి బాగా ఇలా కలిపితే మంచి కలర్ అనేది వస్తుంది. కెమెరాకి అయితే క్యాప్చర్ అవ్వట్లేదు కానీ నాకైతే మంచిగా కలర్ badam milk కలర్ అయితే వచ్చేసేసింది అనమాట. కాసేపు ఇట్లా బాయిల్ అయినిచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఒక వన్ అవర్ అనేది ఇది పడుతుంది చల్లగా అవ్వడానికి. ఇది చల్లగా అయిన తర్వాత ఇంకొక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా సూపర్ ఎమీగా క్రీమీగా అనమాట ఉండే బాదం మిల్క్ మనకైతే క్షణాల్లోనే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఇందాక మనం కోర్సుగా ఎందుకు వేసుకున్నాం బాదం పప్పు జీడిపప్పు అంటే తాగుతున్నప్పుడు ప్రతిసారి నోటికి ఇట్లా పలుకుల్లా తగిలి తాగుతున్నప్పుడు అవి తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి నేను కోర్సుగా పట్టాను అన్నమాట జీడిపప్పుని బాదం పప్పుని. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thank you.